ద్రాక్షకు సంబంధించి ఎరువుల విషయానికి వస్తే మాత్రము ఈ సూక్ష్మధాతు లోపాలని మనకు కనిపిస్తుంటాయి. లేదంటే బోరాన్ లోపం వల్ల కానీ, లేదంటే నీటి తళ్ళు సమంగా లేకపోయినట్టయితే బెర్రీ క్రాకింగ్ అనేది కూడా మనకు ఉంటుంది. ఈ బెర్రీ క్రాకింగ్ లేకుండా కూడా మేము సూక్ష్మధాతు లోపాల నివారణకు ఈ ఫార్ములా 4లో కూడా బోరాన్ ఉంటుంది. కాకపోతే అప్పుడప్పుడు మన స్పెషల్గా కూడా ఈ సాల్యుబర్ అనేది మనకు లిక్విడ్ రూపంలో మనము ఫర్టిగేషన్ ద్వారా ఇస్తుంటాము మొక్కలకు. ముఖ్యంగా ఈ సూక్ష్మధాతు లోపాలు లేకుండా మరియు సమంగా నీటి తళ్ళు ఇవ్వటం వల్ల మనకు క్వాలిటీ గ్రేప్స్ అనేది మనకు ముఖ్యంగా ఈ టెంపరేచర్స్లో మనకు రంగారెడ్డి జిల్లా వాతావరణంలో మంచి దిగుబడుల విత్ క్వాలిటీ. అంటే మనకు క్వాలిటీ అంటే ఇక్కడ ద్రాక్షలో చక్కెర శాతం అంటే టిఎస్ఎస్ అంటారు. టోటల్ సాల్యుబుల్ సాలిడ్స్ అనేవి దాదాపు 20 అన్ని రకాలలో 20% కంటే పైన ఉంటుంది. ఈ 20% కంటే పైన ఉన్న ద్రాక్ష మనకు అత్యంత తీపి మరియు పోషకాలు కూడా యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి కూడా మనకు ద్రాక్షలో ఎక్కువగా ఉంటాయి. ద్రాక్షలో నీటి విషయానికి వస్తే మనకు ఏప్రిల్లో ఎప్పుడైతే ప్రూనింగ్ మనము చేస్తామో దాని తర్వాత మనం ఫర్టిగేషన్ పద్ధతిలో మనం ఎరువులు ఇస్తుంటాం కాబట్టి ప్రతి చెట్టుకు అంటే అప్పుడు ఏప్రిల్ మాసం అంటే ఎండలు అధికంగా ఉండటం వల్ల ప్రతి వైన అంటే ఒక 5 నుంచి 5 సంవత్సరాల పైబడిన చెట్టుకి 25 నుంచి 30 లీటర్ల నీటిని మనకు రోజు విడిచి రోజు మేము డ్రిప్ ద్వారా ఇస్తుంటాము. తర్వాత ఇక వర్షాకాలంలో వర్షాలు అంటే పడేటప్పుడు అప్పుడు అంతగా మనకు ఈ నీటి వినియోగం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అప్పుడు వర్షాలు పడేటప్పుడు ఇవ్వకుండా ఎప్పుడైతే వర్షాలు లేవో అప్పుడు వర్షాకాలంలో నెలకు ఒకసారి కానీ 2 సార్లు కానీ ఇవ్వటం జరుగుతుంది. ఒకసారి మళ్ళీ అక్టోబర్ ప్రూనింగ్ తర్వాత అప్పటి నుంచి నీటి తళ్ళు అనేది సమంగా ఇవ్వటం జరుగుతుంది. అంటే మనకు రోజు ఇడిసి రోజు కానీ లేదంటే ప్రతి 3 రోజులకు ఒకసారి ఒక చెట్టుకు వచ్చేసి దాదాపు 20 నుంచి 25 లీటర్లు అప్పటి నుంచి ఈ ఫ్రూట్ హార్వెస్టింగ్ వరకు కాయ ఎదుగుదల కోసం మేము డ్రిప్ ద్వారా నీళ్లు అందిస్తుంటాం.